ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక కొత్త ప్రశ్న చాలా మంది మనసుల్లో ఉంటుంది, కుటుంబ సభ్యుల మధ్యలో ఉంటుంది. ఆ ప్రశ్న ఏంటంటే, సార్ మేము కుటుంబ సభ్యులం ఉన్నాం, అన్న అనుకోండి, తమ్ముడు అనుకోండి, అక్క అనుకోండి, చెల్లెలు అనుకోండి, వదిన అనుకోండి, బావ అనుకోండి, పెదనాన్న, చిన్నాన్న, అమ్మమ్మ, తాతయ్య, ఎవరైనా సరే ఒక కుటుంబ సభ్యులందరూ కలిసి ఒకే ఏరియాలో, ఒక కాలనీలో, ఒక అపార్ట్మెంట్లో, ఒక వరుస క్రమంలో ఉన్న ఇంట్లో ఎవరెక్కడ ఉండాలి అని ప్రశ్న. క్లారిటీ వచ్చిందండి అందరికీ? ఆ ప్రశ్నకు సంబంధించిన పూర్తి సమాధానం ఈరోజు ఈ ఎపిసోడ్లో మీరు తెలుసుకోబోతున్నారు. సో మొట్టమొదటిగా ఇక్కడ ఒక కాన్సెప్ట్ అనేది నేను చెప్తాను, రెండు కాన్సెప్ట్లు చెప్తాను. ఆ రెండు కాన్సెప్ట్లు మీరు నిజంగా అర్థం చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు దీన్ని డీకోడ్ చేసేసినట్టు. ఇదేమో ఒక కాన్సెప్ట్, ఇది ఒక కాన్సెప్ట్. ఓకే, సో ఇది వచ్చేసేసి ఒక ఫ్యామిలీ అనుకుందాం. ఇది ఫ్యామిలీ, ఇది సపరేట్ ఫ్యామిలీ, ఇది సింగిల్ ఫ్యామిలీ, అది ఒకటే ఫ్యామిలీ. దీనికి దీనికి డిఫరెన్స్ అనేది మీకు అర్థమవుతుంది. సో కుటుంబ సభ్యులు ఒక అపార్ట్మెంట్ లో ఒకవేళ అందరూ కలిసి ఒక అపార్ట్మెంట్ కట్టుకుంటే ఎవరు ఎక్కడ ఉండాలనేది ఒక ప్రశ్న, ప్లస్ అపార్ట్మెంట్ లో అసలు ఎవరు ఎక్కడ ఉండాలనేది ఒక ప్రశ్న, ఒక ఫ్యామిలీ మొత్తంలో ఎవరి స్థానం ఎట్లా మనం క్యాలిక్యులేట్ చేయాలనేది ఒక ప్రశ్న. ఈ మూడు కూడా ఇందులో కవర్ అవుతాయి. సో ఒకటే ఒక మాట ముందుగా గుర్తుపెట్టుకోండి, ఫ్యామిలీ అన్నాం, ఇది ఒక మొత్తం ఇల్లు అనుకుందాం, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇల్లు. ఇందులో ఇది తూర్పు అనుకోండి, east, south and west and north, తూర్పు, దక్షిణము, పడమర, ఉత్తరం. సో ఇందులో ఎవరు ఎక్కడ ఉండాలి అని ఒక ప్రశ్న మీరు వేసుకుంటే ఇక్కడ సింపుల్ ఆన్సర్ చూడండి. ఇంటిని ఒక తొమ్మిది భాగాలుగా మనం డివైడ్ చేసాం. సో ఇలా డివైడ్ చేసినప్పుడు nairuthi భాగంలో అందరికంటే పెద్దవాళ్ళు ఉండాలి అని చెప్తారు. సాధారణంగా అయితే ఒరిజినల్ దక్షిణము. సో ఈ కాలంలో అందరూ ఇంకా nairuthi అంటున్నారు కాబట్టి nairuthi గురించి మాట్లాడదాం. సో ప్రధాన వ్యక్తి ఇక్కడ ఉండాలి, first person of the house, and second person దక్షిణం, and third person, and fourth person, and fifth person. So ఈ క్రమంలో మనం ఫిల్ చేసుకుంటూ వెళ్తాం. అర్థమైందా? ఫస్ట్ యాక్చువల్ అయితే first, second, third, fourth, fifth ఇట్లా రావాలి. సో ఇక్కడ ఇది ఫస్ట్ చేసి ఇది సెకండ్ చేస్తున్నాం. ఇది ఫస్ట్ చేయడం అన్నిటికంటే ఉత్తమమైనది. ఓకేనా? సో ఇప్పుడు చూడండి, పై భాగంలో పెద్దవాళ్ళంటే ఎవరు ఉండాలి? సో ఒక ఫ్యామిలీ మెంబర్లో అనుకుందాం, ఒకటి, రెండు, మూడు మెయిన్ హెడ్ పర్సన్స్ అనుకుందాం. అంటే ఫాదర్, ఓకే, నెక్స్ట్ Big son and small son, అంటే తండ్రి, పెద్ద కొడుకు, చిన్న కొడుకు, ముగ్గురం అనుకుందాం, రైట్. తండ్రి వచ్చేసేసి దక్షిణంలో ఉన్నాడు, no problem. And first son ఇక్కడ ఉన్నాడు, సెకండ్ ఇక్కడ, నో ప్రాబ్లం. ఇక్కడ అయితే ఇక్కడ ఉండొచ్చు, నో ఇష్యూ, రైట్. ఇప్పుడు ఒక అపార్ట్మెంట్ కి సంబంధించి ఏంటి, ఒక ఫ్యామిలీకి సంబంధించి ఏంటి అన్నప్పుడు గుర్తుపెట్టుకోండి, ఒక ఇంటి లోపల మాత్రమే ఒక కాంపౌండ్ ఎప్పుడైతే డివైడ్ అయిపోయి ఒక ఇంటి నిర్మాణం జరిగిపోయిందో అలాంటి ఇంటి నిర్మాణంలో కేవలం పెద్దవారి స్థానం అనేది దక్షిణం వైపుకు వస్తుంది, దాని తర్వాత స్థానం nairuthi కి వస్తుంది, దాని తర్వాత పడమర, వాయువ్యం, ఉత్తరం, ఇలా మీరు స్థానాలను డిసైడ్ చేయాలి. ఇది ఒక కండిషన్ ఇది. అయితే మరి ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఫాదర్ పెద్దవాడా, పెద్ద కొడుకు పెద్దవాడా, చిన్న కొడుకు పెద్దవాడా? ఆ క్వశ్చన్ సరిగా చూసే పెడుతున్నారా సార్? మీరు ఏం క్వశ్చన్ వేస్తున్నారు? తండ్రే కదా పెద్దవాడు. Wrong system. అందుకనే ముందు కాన్సెప్ట్ ఏంటో తెలుసుకోండి, తెలుసుకున్న తర్వాత మాట్లాడండి. ఈ ఇంటి మొత్తాన్ని మెయింటైన్ చేసే వ్యక్తి ఒకవేళ ఫాదర్ అనుకోండి, హీఈస్ the biggest, అంటే ఇతనే అందరికంటే పెద్ద వ్యక్తి. అంటే ఇల్లు మొత్తం మెయింటైన్ చేయడము, డబ్బులు తీసుకొస్తే మొత్తం ఇంటి లోపల సెటిల్మెంట్ చేయడము, ఎవరికి ఏం కావాలో చూసుకోవడం, ఏమేం కార్యక్రమాలు కావాలో చూసుకోవడము, అన్ని మాట్లాడడము, మెయింటైన్ చేయడం ఇతను చేస్తే ఇతని అండర్ కింద ఉన్న వాళ్ళు అండరే. So he is the main person of the house. ఏ క్షణమైతే తండ్రి గారికి ఒక అరవై సంవత్సరాలు, అరవై ఐదు, డెబ్బై సంవత్సరాలు వచ్చి లేదు బేటా ఇక నాతో కాదు, ఇక అన్ని నువ్వు చూసుకోబెట్టా అంటాడు కదా, ఆ క్షణంలో ఈ ఇద్దరిలో ఎవరైతే చూసుకుంటారో మళ్ళీ ఇంటి మొత్తాన్ని, ఫర్ ఎగ్జాంపుల్ ఇంకెవరు సార్ పెద్ద కొడుకే, పెద్ద కొడుకు అనే మాట ఈ కాలంలో మాట్లాడొద్దండి. ఒక టైం ఎట్లా ఉండేదంటే తండ్రి తర్వాత పూర్తి బాధ్యతలు తీసుకునే వ్యక్తి పెద్ద కొడుకు అయ్యేవాడు. ఈ కాలంలో అది లేదు. చిన్న కొడుకు అవ్వచ్చు, మధ్యలో కొడుకు అవ్వచ్చు, అక్క అవ్వచ్చు, చెల్లె అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. అది కాదు, అది రాంగ్ అది, ఓకేనా? ఎవరైతే పెద్దరికం తీసుకొని టోటల్ మెయింటైన్ చేస్తారో he is the first person of the house అవుతారు. చిన్న కొడుకే తీసుకున్నాడు అనుకోండి, ఈయన మెయిన్ పర్సన్ ఆ ఇంటి మొత్తానికి. ఎందుకు అంటే ఎవరితో ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, ఎలా సెటిల్మెంట్ చేయాలి, ఎవరి అవసరాలు ఏమున్నాయి, ఎవరికి ఎమర్జెన్సీస్ ఏమున్నాయి, ఎవరికి మనీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇంటి సంబంధించిన ఏమేమి ఉన్నాయి, ఇంటి పనులు ఏమేమి ఉన్నాయి, ఇవన్నీ ఇతనే చూసుకుంటే he is the main person. ఇక్కడ పెద్ద కొడుకు కూడా పనికిరాడు. ఒకవేళ పెద్ద కొడుకే అనుకుందాం, పెద్ద కొడుకున్న తర్వాత ఈయన ఎందుకు చేస్తాడు, ఆయన చేయలేని పరిస్థితి ఉంది అనుకుందాం. అప్పుడు పోనీ ఈ చిన్న కొడుకు మొత్తం డబ్బులు తెస్తాడు, ఓ లక్ష రూపాయలు తెస్తాడు, అన్న నువ్వే చూసుకో. ఇతనే అన్నీ చూసుకుంటాడు. తమ్ముడికి ఏం కావాలో చూసుకుంటాడు, వాళ్ళ ఫ్యామిలీకి ఏం కావాలో చూసుకుంటాడు, ఇంటిల్లి పాది ఎవరికి ఏం కావాలో చూసుకుంటాడు, ఫ్యామిలీ పరంగా, ఇంటి పరంగా, కూరగాయల పరంగా, బయట రిలేషన్స్ పరంగా అన్ని ఆయన చూసుకుంటాడు. He is the main person. ఇప్పుడు సంపాదించే వ్యక్తితో ఇక్కడ సంబంధం లేదు. టోటల్ ఎవరి ఆధీనంలో ఆ ఇల్లు ఉంటుందో అతను మాత్రమే మెయిన్ పర్సన్ గా పిలువబడతాడు. అదే విధంగా ఇక్కడ ఇంకో కాన్సెప్ట్ కూడా గుర్తుపెట్టుకోండి మీరు. ఒక ఫ్యామిలీ మొత్తంలో ఇప్పుడు మాట్లాడాం, ఒక కాంపౌండ్ కి సంబంధించినంత వరకు కుటుంబ సభ్యులు ఎవరెక్కడ ఉన్నారని చెప్పేశాను. ఫర్ ఎగ్జాంపుల్ ఒక కంపెనీనే మాట్లాడదాం. ఇది ఒక కంపెనీ అండి. ఈ కంపెనీలో ఇది మెయిన్ nairuthi మూల, సరే ఇక్కడ మెయిన్ చైర్పర్సన్, ఇక్కడ చూడండి ఈయన చైర్మన్ అనుకుందాం, ఈయన ఇక్కడ కూర్చున్నాడండి, రైట్ ఓకే. వీళ్ళిద్దరు వస్తే ఎక్కడ కూర్చుంటారు? ఈ పక్కన కూర్చుంటారు. అర్థమైందా? ఈ పక్కన కూర్చుంటారు వాళ్ళు, మెయిన్ చైర్మన్ సీట్ లో కూర్చోరు. తండ్రి రిటైర్మెంట్ అవుతూ బెటా ఇక నేను ఇవన్నీ చేయలేను, మీరు దగ్గరుండి అన్ని చూసుకోండి బెటా అన్నాడు అనుకోండి. అప్పుడు నాన్న నేను చూసుకోవాలా నేను చూసుకోవాలా, చూడు బేటా చిన్న కొడుకుకి మొత్తం జ్ఞానం ఉంది, ఈ కంపెనీ ఆపరేట్ ఎట్లా చేస్తారో మొత్తం తెలుసు, వానికి అప్పచెప్పేద్దాం బేటా, నువ్వు వానికి సపోర్ట్ ఇయ్యి. రైట్ అన్న నీ ఇష్టం, హీఈస్ the chairman. ఇప్పుడు ఈ కంపెనీకి మెయిన్ పర్సన్ ఎవరు అంటే ఈయన సెకండ్ సన్, ఫస్ట్ ఆయన కాదండి. సో ఆ కంపెనీ మొత్తంలో కూడా ఫస్ట్ మర్యాద ఇచ్చేది ఈయనకు, ఈయన తర్వాతనే పెద్ద కొడుకుకి ఇస్తారు. తండ్రి గారు ఎప్పుడన్నా వస్తే ఆయనకి ఇస్తారు. ఒకవేళ చిన్న కొడుకు చూసుకోలేని పక్షంలో ఇంకొక మేనేజర్ వచ్చాడు అనుకోండి, మేనేజర్ ఇంకో వ్యక్తి థర్డ్ పర్సన్, అతనే మెయిన్ అవుతాడు. వీళ్ళిద్దరు కూడా కాదు, మళ్ళీ వీళ్ళు సెకండరీ పర్సన్స్ అయిపోతారు. అర్థమైందా మీకు? ఇక్కడ వరకు నేను అసలు ఈ పెద్దరికానికి సంబంధించి ఎలా డివైడ్ చేయాలి, ఎలా చెక్ చేయాలనే విషయం చెప్పాను కదా. సో ఇప్పుడు చాలా మంది మదిలో ఏముంటుందంటే, సార్ మేము ఒక అపార్ట్మెంట్ కట్టుకున్నాం, మేమందరం ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి ఒక అపార్ట్మెంట్ కట్టుకున్నాం, అయితే ఏ ఫ్లోర్ లో అన్ను ఉండాలా, తమ్ముడు ఉండాలా, చెల్లు ఉండాలా, అక్కు ఉండాలా, ఇవన్నీ పరిశానలు మాకున్నాయి. సో మా గురించి వీటికి సంబంధించిన సమాచారం చెప్పండి. సరేనండి, ఇక్కడ చూడండి టోటల్ ఒక సిక్స్ ఫ్లాట్స్ తీసుకుందామండి. One two three four five six. Simple. ఇక్కడ మీకు ఒకటే ఒక ఆన్సర్ ఇస్తాను నేను. సాధ్యమైనంత వరకు ఒక ఫ్యామిలీ మెంబర్స్ లో గుర్తుపెట్టుకోండి, అన్న తమ్ముడు అపోజిట్ అపోజిట్ ఉండొద్దు, మన ఫ్యామిలీ మెంబర్స్ అపోజిట్ అపోజిట్ ఉండొద్దు అంటారు. పక్క పక్కన అయితే ప్రాబ్లం లేదు, బట్ గుర్తుపెట్టుకోండి అపోజిట్ అపోజిట్ ఉన్నా పక్క పక్కకున్నా హండ్రెడ్ పర్సెంట్ ఇది కొంత family disturbances and privacy problem ని క్రియేట్ చేస్తుంది.
పూర్వం కొన్ని పుస్తకాలు, కొన్ని గ్రంథాలు చదివినప్పుడు దాంట్లో ఏం చెప్పారంటే, చెల్లెలు ఎంత దూరంలో ఉండాలంటే మన ఇంటి బయట లైట్ వేస్తే వాళ్ళ ఇంటికి ఆ లైట్ టచ్ కావద్దు, అంత దూరం ఉండాలి అని చెప్పారు. ఎందుకు ఉండాలంటే ఒక ఫ్యామిలీ, మన ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వాళ్ళు ఏదో చిన్న చిన్నగా అరుచుకోనో తిట్టుకోనో ఏదో తిట్లు పడుతూ ఉంటే, ఒకవేళ పక్కిల్లు అనుకోండి, ఆ బావగారు అంటే మన చెల్లె పక్కన ఉందనుకోండి, బావగారు ఎప్పుడు తిడుతూ ఉంటే నీ అమ్మ మా బావ ఎప్పుడు మా చెల్లెల్ని తిడుతూ ఉంటాడని మనము అసహించుకునే స్థాయికి వెళ్ళిపోతాం. అదే వాళ్ళు దూరం ఉన్నారనుకోండి, మీకు ఎలాంటి అరుపులు వినపడవు. అయితే వాళ్ళ ఫ్యామిలీ లైఫ్ వాళ్ళు లీడ్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళ ఇంటి సమస్య ఏందో వాళ్ళిద్దరికి తెలుసు, మీకేం తెలుసండి, మీరు అలాగే చేస్తారు కదా. ఒక ఎగ్జాంపుల్లో ప్రతి ఇంట్లో అలాగే జరుగుతుంది. సో ఇలాంటి ఫ్యామిలీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్స్ ఒకరికి ఒకరికి తెలియకుండా దూరం ఉండాలనేది ఇక్కడ కాన్సెప్ట్. క్లారిటీ వచ్చిందా మీకు? దూరం దూరంగా ఉండడం వల్ల ఈ ప్రైవసీ ప్రాబ్లంకి ఎలాంటి దోషం ఉండదు. ఒకళ్ళు ఫస్ట్ ఫ్లోర్ లో ఉండండి, ఒకళ్ళు సెకండ్, ఇట్లా డైరెక్ట్ గా ఉండండి, ఏమీ కాదు. ఎవరు ఏ ఫ్లోర్ లో అయినా ఉండొచ్చు. ఒక ఇండివిజువల్ గా డివైడ్ అయిన తర్వాత ఎవరు ఎక్కడైనా ఉండొచ్చు. ఇది గుర్తుపెట్టుకోండి, రాసి పెట్టుకోండి. మీకు ఒకరిక్కడ ఒకరిక్కడ, అసలు ఇద్దరి మధ్యలో ఇంకోరు ఉన్నారు అనుకోండి, ఎవరో థర్డ్ పార్టీ, నో ప్రాబ్లం, ఇద్దరికి డిస్టర్బెన్స్ ఉండదు. ఇదిగోండి ఇట్లా ఉండండి, డిస్టర్బెన్సే లేదు. బట్ గుర్తుపెట్టుకోండి, ఫ్యామిలీ మెంబర్స్ లో అపోజిట్ అపోజిట్ సేమ్ డోర్స్ ఉండొద్దు. ఒకరు పడమర సెంటర్ పెట్టారనుకోండి, ఇంకొకరు తూర్పుకి ఈశాన్యం వైపుకు జరపాలి. లేదా వాళ్ళు nairuthi నుంచి ఫోర్త్ ప్లేస్ లో పెడితే మీరు ఈశాన్యం నుంచి ఫోర్త్ ప్లేస్, అంటే అపోజిట్ అపోజిట్ డోర్సే మీరు మెయింటైన్ చేయొద్దు, పక్క పక్కకు ఉండాలన్నమాట. అలా హండ్రెడ్ పర్సెంట్ మీరు చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు ఎలాంటి దోషం లేదు. నేను చెప్పిన కారణాలే ప్రధానమైనవి. కావాలంటే మీరు అబ్జర్వ్ చేయండి, దీనికి సంబంధించిన పూర్తి పరిశోధన మీరు చేయండి, దీని గురించి పూర్తిగా మీరు తెలుసుకుంటారు. సో ఇలాంటి vastu రహస్యాలు మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, గంట బొమ్మను కూడా యాక్టివేట్ చేయండి. So stay tuned to our channel. Thank you అండి, ధన్యవాదాలు.